అగ్రి హార్టికల్చర్ సొసైటీ నేతృత్వంలో హైదరాబాద్లోని ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో 11, 12, 13, 14 తేదీల్లో వ్యవసాయానికి, పోల్ట్రీకి, వివిధ రంగాల్లో వ్యవసాయానికి అనుబంధ సంఘాలకు అనుబంధంగా ఉండేటువంటి పంటల మీద, ఉత్పత్తుల మీద, ప్రత్యేకంగా మెకనైజేషన్ మీద ఎగ్జిబిషన్ ఏర్పాటు చేస్తున్నారు. ఇది నాన్ ప్రాఫిటబుల్ ఆర్గనైజేషన్. దేశంలో, రాష్ట్రంలో, ప్రపంచంలో వస్తున్నటువంటి వ్యవసాయ విధానాల్లో మార్పులు, పంటల మార్పులు, తర్వాత ఏ పంటలు వేస్తే రైతుకు లాభం జరుగుతుంది, ఏ పంటలు ఎక్కడ మార్కెట్ ఉన్నాయి అనేటువంటి సమగ్రంగా తెలియజేసేదానికి స్టాల్స్ ఏర్పాటు చేయడంతో పాటు మీకు సవివరమైనటువంటి సమాచారాన్ని కూడా ఈ ఎగ్జిబిషన్లో అందించేటువంటి ఒక బృహత్తరమైన కార్యక్రమం. ఎందుకంటే ఈనాటి యువత ప్రభుత్వ ఉద్యోగాల వైపే చూడకుండా, నేను ఈ మధ్యకాలంలో చాలా రైతు బడి కానీ లేకపోతే వివిధ రకాలైనటువంటి యూట్యూబ్ ఛానల్ చూస్తూ ఉంటాను. ఎకరం 2 ఎకరాలు ఉన్నోళ్ళు కూడా మంచి ఫలితాలను సాధిస్తున్నటువంటి పంటలు మన చేతిలో వచ్చినాయి. అది హార్టికల్చర్ కావచ్చు, అటు అగ్రికల్చర్ వైపు కావచ్చు, రకరకాలైనటువంటి కార్యక్రమాల ద్వారా దీన్ని లబ్ధి పొందేటువంటి కార్యక్రమం అనేది. కాబట్టి యువకులు, యువతులు ప్రధానంగా ఈ వ్యవసాయాన్ని ప్రోత్సహించే పద్ధతిలో ఉండాలని, ఏదో ప్రభుత్వ ఉద్యోగం కొరకు ఎదురు చూడకుండా మన కాళ్ళ మీద మనం నిలబడి వ్యవసాయ రంగంలో, ఎందుకంటే 100కి 70% వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రాష్ట్రంగా, దేశంగా మనమంతా ముందుకు పోవాలనేటువంటి ఒక బృహత్తరమైనటువంటి ఆలోచన విధానానికి అనుగుణంగానే అగ్రి ఆర్కిటెక్ట్ సొసైటీ ఇది చాలా పురాతనమైనటువంటిది. ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి 1953 అనుకుంటా బహుశా అప్పుడు ఏర్పాటు చేసినటువంటి సొసైటీ. కాబట్టి దీన్ని జయప్రదం చేయడానికి రైతులు కూడా సహకరించాలి. తప్పనిసరిగా మీరు ఈ ఎగ్జిబిషన్ సొసైటీని ఈ ఎగ్జిబిషన్ను సందర్శించి దాంట్లో మీరు సత్ఫలితాలు సాధిస్తారని నేను ఆశిస్తా ఉన్నాను. ధన్యవాదాలు.